ఇశ్రాయేలీయులు అరణ్యంలో ప్రయాణిస్తున్నారు. వారి వద్ద ఉన్న ఆహారం అయిపోయింది. కడుపులో ఆకలి కేకలు పెరిగాయి. ప్రజలు మోషే అహరోనును చూసి ఆగ్రహంతో, మేము ఐగుప్తులో చనిపోయి ఉంటే బాగుండేది, కానీ మీరు మమ్మల్ని ఈ అరణ్యంలోకి తెచ్చి ఆకలితో చంపాలని చూస్తున్నారా అని వారి మీద కోప్పడతారు. అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడి, నేను మీ కొరకు ఆకాశం నుండి ఆహారం కురిపిస్తాను, ప్రతిరోజు వారికి కావలసినంత మాత్రమే సేకరించాలి అని చెప్తాడు. మరుసటి రోజు ఉదయం ఎడారి నేలపై తెల్లటి గింజల్లాంటి పదార్థం మెరిసింది. అందరూ ఇది ఏమిటో అని ఆశ్చర్యపోయారు. అప్పుడు మోషే, ఇది యెహోవా మీకు ఇచ్చిన ఆహారము అని చెప్తాడు. కావలసినంత మాత్రమే సేకరించండి, మరుసటి రోజుకు దాచకండి అని చెప్తాడు. కానీ కొందరు ఆజ్ఞను అతిక్రమించి మన్నాను దాచుకున్నారు. రెండో రోజు ఉదయం పురుగులు పట్టి దుర్వాసన వచ్చింది. యెహోవా తన ప్రజలను ఎడారిలో కూడా విడిచిపెట్టలేదు. పగలు మన్నాతో, రాత్రి మాంసంతో వారిని పోషించాడు.